సో ఇండియా నుంచి ఒక్కసారి పై బయటకు వద్దాం. ఇలాంటి మోడల్స్లో కొన్ని కంట్రీస్ ఉన్నాయి, పీపీపీ మోడల్లోనే కొన్ని కంట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు నేనుండే country South Africa, one of the most advance countries ఇది. కానీ ఈ కంట్రీలో ఉన్న ప్రాబ్లం ఏంటో తెలుసా మీకు? Rich are very rich, poor are very poor. ఎంత డిస్పారిటీ అంటే మీకు అసలు మీరు కంపేర్ చేయలేరు, రిచ్ ఎంత రిచ్చో పూర్ ఎంత పూరో. సో ఆ డిస్పారిటీ ఇక్కడ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ కంట్రీలో ఆ డిస్పారిటీ దేనివల్ల ఉందనుకుంటున్నారు? ఇదే రీజను. స్టేట్ ఓన్డ్ ఆర్గనైజేషన్ ఒక్కటి కూడా లేదు ఈ కంట్రీలో. గవర్నమెంట్ బ్యాంక్స్ లేవు, గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా తక్కువ. And government sectors, state owned sectors, గ్రామీణ బ్యాంకు, రూరల్ బ్యాంక్స్ అలాంటి ఈ కంట్రీలో లేవు. ఎందుకంటే మొత్తం ప్రైవేట్ ప్రైవేటైజేషనే. సో పీపీపీ మోడల్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు బాగానే ఉంటుంది, రేపు మీరు ఉండరు కదా ముప్పై నలభై ఏళ్ళ తర్వాత. అండ్ ఇంకో విషయము, ఇదే లాస్ట్ టైం వైఎస్ఆర్పీ గవర్నమెంట్ మొత్తుకుంది ఇదే, డీసెంట్రలైజ్ డెవలప్మెంట్.